ప్రజలను మోసం చేయడం సీఎం నారా చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య అని సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలిలో మండల కన్వీనర్ పాదార్తి హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో సంజీవయ్య ముఖ్య అతిథిగా పాల్గొని బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ చంద్రబాబు మేనిఫెస్టోను అమలు చేయడంలో విఫలమయ్యారన్నారు. చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీ ఒక మోసమని, ప్రజల విశ్వాసాన్ని వాడుకుని అధికారంలోకి వచ్చాక దాగుడు మూతల రాజకీయాలు ఆడుతున్నారన్నారు. ప్రజలకు అబద్ధపు హామీలతో మోసం చేస్తున్న కుట్రను ఈ కార్యక్రమం ద్వారా బయట పెట్టాలన్నారు. ప్రతి గ్రామంలోకి వెళ్లి చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీలను గుర్తు చేసే కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు నిజాలు వివరించాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా యువత, మహిళలు, రైతులు మోసపోయిన తీరును తేటతెల్లం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గడ్డం అరుణ, వైసీపీ కోఆప్షన్ సభ్యులు ఖాదర్ బాషా, దేశిరెడ్డి మధుసూదన్ రెడ్డి, పాకనాటి ప్రవీణ, వెంకట సుబ్బారాజు, కొండూరు దామోదర్రాజు, లెక్కల ప్రసాద్ నాయుడు, రఘురామరాజు, దిలీప్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమాల్ని ఈ రోజుకి ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలే. ఎన్నికలకు ముందు సూపర్ 6 అన్నారు ఆయన. ఎన్నికలకు ముందు సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు. దాంతోపాటు రమారమి 145 హామీలు ఇచ్చారు. ఒక్కటి కూడా ఈ సంవత్సర కాలంలో సక్రమంగా అమలు చేసింది లేదు. దానికే ఈ కార్యక్రమం ద్వారా మనం ఈ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తు చేస్తూ అనే కార్యక్రమం ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఏ విధంగా మోసం పడ్డామో, ప్రజలు ఏ విధంగా నష్టపోయారో, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశారో వాళ్ళకి తెలియజేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మన మీద ఉంది. ఎందుకంటే మన నాయకుడు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2019 ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చినటువంటి నవరత్న హామీలన్నింటినీ కూడా ఏ విధంగా ఆయన జరిపించారు. 2024 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6, సూపర్ 7 కార్యక్రమాలు చెప్పి ఏ విధంగా ఎగ్గొట్టారో ప్రజలకి మనం తెలియజేయాలి. అదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఓజిలి మండలం కూడా ఇదే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి రేపటి నుంచి మొదలుపెట్టి మనం గ్రామ స్థాయిలో అంటే క్షేత్రస్థాయిలో నాయకులంతా కలిసి ఆ గ్రామంలో ఉండే నాయకులు, వారితో పాటు మండలంలో ఉండే నాయకులు అవకాశం ఉన్నప్పుడు వారితో కలుస్తారు. మండల కన్వీనర్ కావచ్చు, మండల సీనియర్ నాయకులు కావచ్చు, అందరూ కూడా వాళ్ళతో కూడా కలుస్తారు. అన్ని గ్రామాల్లో కూడా గ్రామ గ్రామంలో ఈ బాబు గారి మోసమైన మాటల్ని, మోసమైన హామీల్ని ఏ విధంగా మోసం చేశారో గడప గడపకి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యతని మన మీద మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాన్ని మీరందరూ కూడా త్రికరణ శుద్ధిగా గ్రామాల్లో ప్రజల వద్దకు తీసుకెళ్ళి ఆ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రజలకి మేలు జరిగే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.